అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ పగబట్టి శారీరకంగా హాని చేసే ప్రయత్నాలు చేస్తుంది. కానీ మీరు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు చందనం తిలకం వర్తించుకోవాలి నుదుటి పైన, మరియు గాయత్రి చాలీసా పఠించాల్సి ఉంటుంది. ఇలా చేయటం వల్ల మీకు ఏ విధమైనటువంటి హాని అనేది దరిచేరదు, అంతా శుభమే కలుగుతుంది. ఆర్థిక ఒప్పందం కొలిక్కి వస్తుంది, ధనం తాజాగా ప్రవహిస్తుంది. మీ చుట్టూ ఉన్న వారు మీకు మీకు శ్రీమతికి మధ్య అభిప్రాయ భేదాలు సృష్టించే ప్రయత్నాలు చేస్తున్నారు. మీ జీవిత భాగస్వామి మున్నెన్నడూ లేనంత గొప్పగా ఈరోజు మీకు కనిపించడం మాత్రం ఖాయం. ముఖ్యమైన నిర్ణయాలు దశల వారీగా చేస్తూ పోతే విజయం ఖచ్చితంగా మీ సొంతం అవుతుంది. సమీపంలో ఉన్నటువంటి చెట్టుకు మీరు కుంకుమ పసుపు సమర్పించి పూజ చేయటం వల్ల మేలు కలుగుతుంది. నీటిని సమర్పించండి. ఇక ఈరోజు మీరు చూసినట్లయితే గ్రహాల సంచారం మీకు శుభ ఫలితాలను కలిగిస్తుంది. గ్రహాల సంచారం కారణంగా అనేక రంగాల్లో మీరు విజయాలు సాధిస్తారు. వాహనం ఇతరులకు ఇచ్చి ఇబ్బందులను ఎదుర్కోకండి. కొన్ని వ్యవహారాల్లో చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఒత్తిడి వంటి జాప్యం వంటి చికాకులు అయితే ఉంటాయి. రుణ బాధలు ఉన్నా కూడా తొలగిపోతాయి. కోపాన్ని తగ్గించుకుంటే మంచి జరుగుతుంది. అనవసర నిందలతో అపకీర్తి రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. మహిళల కుటుంబంలో గౌరవం దక్కుతుంది. ఆర్థికంగా కొంత వెనుకబడినటువంటి వారికి సహాయం చేయటం వల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు దూరమైపోతాయి. బాధ్యతలు కొంత పెరిగి మీరు ఉన్నటువంటి వారు ఈరోజు బాధ్యతలు మీ మంచిగా నెరవేరుస్తారు. పసుపు రంగు దుస్తులను దానం చేయటం వల్ల మేలు కలుగుతుంది. రోజు ప్రారంభంలో అధిక పని కారణంగా బిజీగా ఉంటారు. మీ యొక్క కృషి ఫలితం అనుకూలంగా ఉంటుంది. ఉన్నత అధికారులను ఉన్నత అధికారులతో మంచిగా మీరు పేరు పొందుతారు. పిల్లు విల్ల విజయాలు అయితే సంతోషంగా ఉంటాయి. ప్రత్యర్థుల త్యాగాలు మరియు విజయాలకు అయితే మీరు ఈరోజు చూసి ఈర్ష్యపడుతున్నారు ఈర్ష్యపడతారు ప్రత్యర్థులు. సరైన విజయం మీరు సాధిస్తారు. ఈరోజు మీడియా కార్యకలాపాలకు దూరంగా ఉంటే మేలు. మరింత వ్యాపార సంబంధిత పనిని ప్రోత్సహించడం అవసరము. లక్కీ సంఖ్య డెబ్బై, లక్కీ కలర్ కాంస్య. ఈ రోజు పరిహారంలో కనుక చూసినట్లయితే ఈ రోజు మీరు పరిహారంలో ఐదు గరుడముఖ కాయలు తీసుకోవాల్సి ఉంటుంది. వాటిని ఒక ఎర్రటి బట్టలో ఉంచి మూట కట్టి ఆ మూటకు ధూపం వేసి ఇల్లు మొత్తం ధూపం వేసి ఇంటి ముందు గుమ్మానికి వేలాడదీయటం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివిటీ మొత్తం బయటకు తొలగిపోతుంది. అంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.